లేపాక్షి ఉత్సవాలను జయప్రదం చేయండి. ఆలయ చైర్మన్ రమానంద్. హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ ఆదేశాల మేరకు మహాశివరాత్రిని పురస్కరించుకుని లేపాక్షి ఆలయంలో మహాశివరాత్రి రథోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ చైర్మన్ రమానంద్ విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి 26వ తారీఖు నుండి మార్చి 1వ తారీఖు వరకు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, ముత్యాల పల్లకి మొదలగునవి నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులందరికీ తాగునీటి వసతి, అత్యవసర వైద్యం నిమిత్తం వైద్య సదుపాయాలు, పోలీసు భద్రత వంటివి ఏర్పాటు చేశామన్నారు. కావున భక్తులందరూ సహకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
అలంకారాలు అయితే పూల అలంకారాలు జరుగుతున్నాయి. ఆధ్వర్యంలో హోమాలు, అభిషేకాలు కూడా నిర్వహించడం జరిగింది. శివరాత్రి జాగరణ రోజు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలు, ప్రోగ్రాంలతో పాటు మరిన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా శివరాత్రి 27వ శివపార్వతుల బ్రహ్మరథోత్సవం వేలాది మంది భక్తాదులకు ఊరేగింపు జరుగుతుంది. ఈ ఏడాది రథోత్సవం ప్రత్యేక పూల అలంకరణతో దర్శనమిచ్చిపోతుంది. మన నందమూరి బాలయ్య గారి, ఎమ్మెల్యే లెజెండ్ గారి ఆధ్వర్యంలో రథోత్సవం కూడా బాగా ఘనంగా ఈసారి నిర్వహించడం జరగబోతుంది. అదేవిధంగా దేవాలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తి భావాలతో విధులు నిర్వహించే కొంతమంది మా మిత్రమండలి. అంతేకాకుండా ముఖ్య గమనిక ఏమంటే ప్రతి ఒక్కరికి, ప్రజాప్రతినిధులకు, అతిరథ మహారథులకు, భక్తాదులకు, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి మా టెంపుల్ తరఫున, అందరి తరఫున విన్నపము. ప్రతి ఒక్కరూ 12 గంటలకెల్లా రథోత్సవం రోజు ఆలయ ప్రాంగణంలోకి విచ్చేసి అందరూ పూజలు నిర్వహించడం జరుగుతుంది. 12:30కి ఉత్సవ విగ్రహాలను టెంపుల్ దగ్గర నుండి రథోత్సవం దగ్గరికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. కరెక్ట్గా 1 ఓ క్లాక్కి రథోత్సవం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. భక్తాదులందరూ 12 గంటలకెల్లా ఆలయ ప్రాంగణంలోకి విచ్చేయండి. విచ్చేసిన తర్వాత 12:30కి రథోత్సవం దగ్గరికి ఉత్సవ విగ్రహాలు వెళ్తాయి. దీన్ని గమనిక ప్రత్యేకంగా మీరు మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లేట్ అవ్వడం జరుగుతుంది. ఆల్టర్నేట్ అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మెడికల్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి, వచ్చే భక్తాదులు అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలతో ఈసారి ముందస్తు నీట్గా అంతా ప్లాన్ చేసుకొని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మొత్తం నీట్గా ప్లాన్ చేశాము. అదేవిధంగా.